ఆన్ అవుతుంది. Hi, good morning. Tiffin అయిపోయినాయా? వంట వండుతున్నాను చూడండి. ఇగో అది బంగాళదుంప కోడిగుడ్డు ఇవి కావాల్సి. ఇగో బంగాళదుంప, వెల్లుల్లి, అల్లం పేస్ట్, ఎగ్స్ ఉడకేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, బంగాళదుంప, చిక్కుడుకాయ, టమాటా. ఇగో ఉల్లిపాయ వేగుతుంది. ఇంకేంటి పిల్లలు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? లక్ష్మి, పిల్లలకి ఇది అనుభవం చూస్తున్నావా వీడియో?
మాడిపోతాయి. హ్మ్.
ఇగో ఉల్లిపాయ ఎగిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఇక్కడ. ఇంకేంటి, అమెరికాలో ఉన్నారు ఆవిడ, పిలుస్తున్నారు, ఆవిడ పేరు గుర్తులేదు కానీ నానమ్మ అమ్మమ్మ.
హ్మ్.
ఇక నానమ్మమ్మ ఛానల్. మీకు చిక్కుడుకాయలు అన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా, చిక్కుడుకాయలు ఇలా ఫ్రోజన్ చేసుకోవచ్చు జిప్లాక్ కవర్.
చిక్ హ్మ్. అంటే ముప్పేట మీద కాయలు అవి ఆ!
చెప్పమ్మా ఎలా.
ముప్పేట మీద ఉన్న కాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసేసి మంచి కాయలల్లా సెలెక్ట్ చేసుకొని ఏం చేయాలి, నీళ్ళు మరుగుతుంటాయి కదా! అలాగా 2 పొంగులు రానివ్వాలి. ఆ నీళ్ళలో కొన్ని నీళ్ళేసి 2 పొంగులు రానిచ్చి కొంచెం చిటికెడు ఉప్పేయాలి అంతే. 2 పొంగులే రానిచ్చేసి శుభ్రంగా నీళ్ళు వాడ్చేయాలి.
ఇలా ఉంటాయి, ఇగో ఇలా ఉంటాయి, ఫ్రెష్గానే ఉంటాయి. ఇలా చూపించు, ఇలా ఫ్రెష్గా ఇప్పుడు కాసినట్టే.
ఇగో ఎన్నాళ్ళైనా డీప్‌లో ఇలా లాక్ చేసుకొని జిప్ లాక్‌లో వేసుకొని సంవత్సరం వరకి వాడుకోవచ్చు.
ఇది తీసి ఇగో ఫ్రెష్గా ఉంటాయి.
ఫ్రెష్‌గానే ఉంటాయి కూరలో ఏసాక.
అదే అమ్మమ్మ నానమ్మ ఛానల్ ఉన్నారు కదా, చూస్తున్నారా?
అదే మా అమ్మాయి అమెరికాలో ఉన్నప్పుడు చిక్కుడుకాయలు దొరకవని అలా చేశాననమాట.
ఇగో ఇలా జిప్ కవర్లో పెట్టింది.
ఆ!
ఇప్పుడు దాకా దీని నిండా ఉండి ఇవి వాడుతున్నాను నేను అప్పుడప్పుడు.
హ్మ్. అది.
ఇలా చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. వాడుకోవచ్చు. మేము గూడా లోపల ఉన్న మాట మర్చిపోతాం ఒక్కోసారి.
ఇవి కావాల్సినవి ఎగ్స్ వేయించి పెట్టాను, పిల్లలు ఇష్టంగా తింటారని చిక్కుడులు అన్నీ.
అలా చేసుకోండి మీకు మంచి బాగా ఆ! ఆ! కొద్దిగా ఆయిల్‌లో ఏయించి పసుపేసింది. ఇది ఇలా చాలా బావుంటది. ఈ చిక్కుడుకాయలు ఇలా చేసుకోండి మీకు వేస్ట్ అవ్వకుండా మళ్ళా మీరు కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు.
అమెరికాలో ఉన్న వాళ్ళకి మా ఆస్ట్రేలియాలో ఉషాకి నచ్చింది.
ఆయిల్ హ్మ్. అలాగే ఇక్కడోళ్ళు కూడా ఎక్కువ కాసినప్పుడు మనం అలా స్టోర్ చేసుకోవచ్చు.
ఎక్కువ కాసిన స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కూరలు లేనప్పుడు,
హ్మ్. ఏమి లేదు, చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసి కొంచెం నీళ్లు పోసి 2 పొంగులు, ఎక్కువ పొంగులు రానివ్వక్కర్లేదు.
పిల్లలు వచ్చినప్పుడు.
మళ్ళీ పేస్ట్ అయిపోతాయి. అందుకని రెండే రెండు పొంగు వస్తుందనగా చిటికెడు ఉప్పేసేసి దింపేసి ఆ నీళ్ళు వెళ్ళిపోయి గిన్నెలు అవి ఉంటాయి కదా, అందులో వేసేసి శుభ్రంగా నీళ్ళు వెళ్ళిపోయాక ఇలా జిప్ లాక్‌లో పెట్టుకుని డీప్‌లో పెట్టుకుంటాం.
ఇదిగో టమాటా వేసాను.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కొంచెం మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాయి కదా, ఎగ్స్, బంగాళదుంపలు, చిక్కుళ్ళు అన్నీ.
హ్మ్. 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 అన్నీ ఒకటి తర్వాత ఒకటి.
ఇది కొంచెం మగ్గాక ఉప్పు వేసి కారం వేసి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏంటి కబుర్లు?
ఈ టిప్పు మాకు కూడా ఇంకొకళ్ళు చెప్తేనే తెలిసింది. చాలా ఉపయోగకరంగా ఉంది.
అవును.
ఎవరు లేకపోయినా, పిల్లలు లేకపోయినా వాళ్ళు వచ్చే వరకు కొంచెం ఇలా చేసి పెట్టుకుంటాం. అందరికీ.
లక్ష్మీ శ్రీనివాస్ యూకే క్రియేషన్సా ఏదో ఆ అమ్మాయి కూడా ఫాలో అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. చేసుకోండి ఇలాగ. చక్కగా కాపించుకుంటున్నారు కదా!
బాగున్నారమ్మా.
సీజన్‌లోనే కానీ అలా వేస్ట్ అవ్వకుండా, వృధా పుచ్చుకోకుండా.
ఇది మీకు తెలిసిన కూరే, ఏదో మాట్లాడతా.
హ్మ్. మాట్లాడుతూ చూపించొచ్చని.
ఇది ఉల్లిపాయ టమాటా వేసాక కొంచెం కారం వేస్తాం.
అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వండుతారు. ఇలాగే వండాలని ఏం లేదు.
ఏదో ఏదో.
ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు.
తర్వాత జీలకర్ర ధనియాల పొడి వేస్తాను అంతే, ఇంకా అంతకు మించి ఏమి అవసరం లేదు.
జీలకర్ర కూడా ఉంది.
జీలకర్ర పొడి ధనియాల పొడి ఉంది ఫ్రిడ్జ్లో, అది లాస్ట్లో వేస్తా.
ఉంది.
ఇది కొంచెం మగ్గితే బాగుంటుంది. మూత వేసేద్దాం. ఏదైనా
మగ్గిపోయిందేమో ఇంకెంత అది.
టమాటా మగ్గాలి, కొంచెం వాటర్ వచ్చినట్టయితే ఇంకా కొంచెం ఈ మెత్తబడితే టమాటా బాగుంటుంది.
మరి ఇంక టైం ఎంత ఇది చూపించు ఇంకోటి.
ఇంక పర్లేదు, తర్వాత ఉదాని తర్వాత ఒకటి చేసేసుకుంటామే. ఇంకేంటి? ఇలా చూపించాను. శిల్ప ఏం చేస్తున్నారా? నాకు శిల్ప ఉష ట్విన్స్ పేర్లు. Thank you గుర్తించినందుకు. నాకు మీ ఇద్దరు రెండు కళ్ళు అలా అలా ఏంటి మేక్ కొట్టినట్టు స్టాంప్ పడిపోయింది అంతే మీ ఇద్దరు పేర్లు. గమ్ముని వెంటనే వీడియో స్టార్ట్ అవగానే ఉషా శిల్ప అవుతుంది, నిద్రకోక్క లేకుండా.
ఎండ ఓ పక్కన పొద్దున్న పూట ఎండ, సాయంకాలం మబ్బు.
ఎండ మబ్బు, ఈ వంట చేసినంతసేపు ఆగలేకపోతున్నాం అసలుకి.
వేసవికాలంలా ఉంది.
ఇంకా
చూపి
సుజాత, జ్యోతి, ప్రెషర్ కుక్కర్ సుజాత అలా అంటే కానీ సుజాత ఎక్కువ మంది ఉన్నారు కదా. ఇంకో సుజాత శ్రీ.
ఇదిగో బంగాళదుంపలు ఇంకన్నీ బాయిల్ చేసినవి ఇవి.
ఈ వాటర్ వేసాక వేయాలి,
వెయ్యి పర్లేదు ఏమవదు.
ఇవి చితికిపోతాయి. సరే ఇంకా ఉంటాను, ఇంకంతే, వాటర్ వేసుకుంటామే సరేనా?
అన్నీ వేసి చూపించి.
ఎగ్ అది సాయంత్రం వేయచ్చు. ఇవన్నీ హాఫ్ బాయిలే కదా.
అబ్బాయిలు
అయిపోయింది కర్రీ.
దీంట్లోనే బోల్డు వాటర్ ఉంది చిక్కుడుకాయలు.
ఇందులో వాటర్ సరిపోద్ది, టమాటాయే కదా. బాగుందా? బాగుంది చూడండి.
పోయి వాటర్ చెంబులో ఉంటాయి.
పోస్తా, కొత్తిమీర వేసేస్తా. పిల్లలు పేసీ లేకుండా తింటారని చిక్కులు తినడం మా వాడు. ఈ ఎగ్ ఉంటే కలిపేయచ్చని శృతి. మా పిల్లలిద్దరూ తినరేంటో మరి.
దొడ్డెండా చూసేళ్ళకి
లాస్ట్లో బీరకాయ తింటలేదు, అందుకనే వడల రూపంలోనే అది వేసి వడలంటే తింటారు.
ఇప్పుడు బీరకాయ చట్నీ అవ్వట్లేదు.
బీరకాయ కూర తినడు. మా జగదీష్ బీరకాయ కూర నోట్లోకి వాంతి వచ్చేస్తుంది అంటాడు బీరకాయ కూర చూసి. బీరకాయ శనగపప్పు తింటాడు, పాలు కూర అసలు బీరకాయ పచ్చడి పర్వాలేదు. అంతే, చేయి కడుక్కున్నాను, సరిపోద్ది. సరే
ఇంకొంచెం పడతాయి.
అయిపోయింది.
గట్టిన ఉంది కదా. అంతే. ఈ టమాటా ఉడుకుతుంది అంతే. కన్మ అన్నీ ఉడికిపోయినాయి, అయిపోయింది కర్రీ.
జీలకర్ర. ఎగ్స్ ఇంకా తర్వాత ఎగ్స్.
తర్వాత వేస్తాను.
మరి అందరూ కనిపించాలి కదా టెన్షను.
అక్కర్లేదు అక్కర్లేదు, తెలిసింది కదా,
తెలిసినా మంచిది.
పర్వాలేదు. గట్టి పడిపోతాయి పూర్ణం ఎల్లో.